హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back to my channel Kala Tulasi vlogs. ఈరోజు వీడియో ఏంటంటే వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ఆత్మార్పణ మూడు రోజులు మా ఊర్లో అంగరంగ వైభోగంగా చేశారండి. ఇది మూడో రోజు. అమ్మవారిని చూడండి, చిన్న బాలిక రూపంలో లంగా జాకెట్ వేసుకొని ఎంత కలకలలాడుతున్నారో గర్భగుడిలో వాసవి దేవిని చూడండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లైక్ ఇచ్చి చూడండి. అమ్మవారికి వడిబియ్యం పోస్తుంటే వచ్చాము. రెండు రోజులు చాలా బాగా జరిగినాయండి, అసలు కన్నుల పండగగా జరిగింది. అమ్మవారి శాల మూడో రోజు ఆత్మార్పణ అయిపోయిన నెక్స్ట్ డే రోజు అమ్మవారికి ఒడిబియ్యం పోస్తున్నారు. ఒడిబియ్యం పోద్దామని వచ్చాను చూడండి. గర్భగుడిలో అమ్మవారిని చూపిస్తా మీకు. ఇక్కడ అండి ఒడిబియ్యం కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. ఒడిబియ్యంలో ఏమేమి పోసా అంటే బియ్యము, ఎండు కొబ్బరి, ఐదు ఖర్జూరాలు, రెండు వక్కలు, జాకెట్ పీసు, ఎండు కొబ్బరి గిన్నె ఇవన్నీ తీసుకొని వెళ్ళాను. అమ్మవారికి ఒడిబియ్యం పోసాను. గర్భగుడిలో అమ్మవారిని చూపిస్తా చూడండి. అమ్మవారు చిన్న బాలిక రూపంలో ఉందండి ఈరోజు అలంకరణ. పట్టులంగా జాకెట్ కట్టి చూడండి ఎంత చూడముచ్చటగా ఉంది అమ్మవారు. ఇదిగోండి ఇక్కడ ఒడిబియ్యం పోసి మన ప్లేట్లో మూడు సార్లు అలా వేసుకొని అమ్మవారికి అలా అని అమ్మవారి ఎదురుగా ఇలా పైకి చల్లాలి. చూడండి అమ్మవారికి ఒడిబియ్యం కట్టే వీడియో ఇది. విశ్వరూప దర్శనం అండి. నైట్ మిడ్ నైట్ పదకొండున్నర అప్పుడు విశ్వరూప దర్శనం. నూట రెండు అడుగుల అమ్మవారిని మా ఊర్లో చేశారండి. చూడండి ఎంత చూడముచ్చటగా ఉందో. చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు. నేను ముందు రోజు నైట్ ఉండి చూశాను. కాయిన్స్ కూడా చల్లారండి అమ్మవారి మీద నుంచి. కాయిన్స్ కూడా చాలా వచ్చిన వాళ్ళ వరకు చాలా వరకు దొరికినాయి. అందరు ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఒడిబియ్యం పోయడానికి వచ్చారు అమ్మవారికి. నేను వెళ్ళాను. గుడి నిండా కలకల అంటుందండి. మూడు రోజులు బాగా చేశారు. ఇంకా మా ఇంటి దగ్గర ఆంటీ వాళ్ళతోటి కలిసి ఇంటికి బయలుదేరాను. అమ్మవారిని ఒక్కసారి చూడండి మళ్ళీ. అమ్మవారికి ఒడి నింపి ఇంకా ఇంటికి బయలుదేరుతున్నాను. అమ్మవారు ఎంత చూడముచ్చటగా ఉందో ఈరోజు, అలాగే చూస్తూ ఉండిపోవాలనిపించింది. ఇంటికి బయలుదేరామండి. మళ్ళీ ఈవినింగ్ అమ్మవారిని శాంతిపరచడానికి పూలతోటి పూలతో పూజ చేస్తారు. ఈవినింగ్ కూడా మళ్ళీ గుడికి వచ్చాను. మార్నింగ్ ఇది పదకొండు గంటలప్పుడు ఒడిబియ్యం పోసాక ఈవినింగ్ అండి. ఈవినింగ్ సిక్స్ థర్టీకి అమ్మవారికి పూలతో అర్చన. అంటే ఈ రెండు రోజులు అమ్మవారు అది హోమగుండంలో దూకి అమ్మవారు ఆత్మార్పణ జరిగిన రెండో రోజు శాంతిపరచడానికి పూలతోటి అర్చన అండి. అందుకనే పూలు తీసుకొని గుడికి వచ్చాను. ఈవినింగ్ సువాసన వచ్చే పూలను తీసుకొని భక్తులందరినీ గుడికి రమ్మన్నారు.
ఈవినింగ్ కార్యక్రమం ఇదంతా. ఇదిగోండి ఇక్కడ విశ్వరూపం దగ్గర అమ్మవారిని పెట్టి ఇలాగా ఎవరికి తోచిన పూలు వాళ్ళు తీసుకొని వచ్చారు. మల్లెపూలు తీసుకుందామని అడిగానండి, హండ్రెడ్ అంట. వీళ్ళు రైల్వే కోడూరు నుంచి వచ్చారండి. వీళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వచ్చి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా చేశారండి. వెళ్తా బాయ్ చెప్పి వెళ్తున్నారు పుష్పాంటికి. తర్వాత అద్దాల మండపానికి వచ్చాను. నేను పూలు తీసుకొని వచ్చాను అమ్మవారికి. అద్దాల మండపానికి వచ్చి అమ్మవారిని ఉయ్యాలు ఊపుతున్నాను. ఇంకా సిక్స్ థర్టీ కాబట్టి అప్పుడే క్రౌడ్ రావడం స్టార్ట్ అయింది. ఇప్పుడు కొంచెం ఫ్రీగా ఉందండి. అమ్మవారిని అలా ఉయ్యాలు ఊపేసి ఇంకా ఇంకా గర్భగుళ్ళ అమ్మవారిని ఒకసారి చూసి అలా దండం పెట్టుకొని అద్దాల మండపంలో అమ్మవారు చూడండి ఉయ్యాలు ఊగుతా. ఈ మూడు రోజులు చాలా బాగా చేయించుకున్నావమ్మా మళ్ళీ ఇంకాని అలాగ అద్దాల మండపంలో అలాగా చుట్టూ తిరిగి ఆత్మార్పణ వీడియో బ్యాక్ ఉంది చూడండి. అమ్మవారి ఆత్మార్పణ జరుగుతుంటే గూస్ పంప్స్ వచ్చినాయండి. అసలు ఆ సెగకి దూరం పది అడుగుల దూరంలో ఉన్న మాకు సెగ తగులుతూ ఉంది. గర్భగుళ్ళ అమ్మవారిని చూడండి, అసలు చాలా సెగ అనిపించింది. ఆ అమ్మాయి ఆత్మార్పణ జరుగుతుంటే అసలు అంత దూరంలో ఉన్న మాకే సెగ సెగ తగులుతా హీట్ చాలా అనిపించింది. ఇదిగోండి పూలు, భక్తులు తీసుకొచ్చిన పూలంతా ఇక్కడ వేశారు. నేను పూలు తీసుకొచ్చిన ఇక్కడ వేసి ఇంకా అమ్మవారిని అలా ఒక ఐదు నిమిషాలు చూసి దండం పెట్టుకొని ఇక్కడ కార్యక్రమం జరుగుతుంది చూడండి. పంతులు గారు పూజ స్టా పూజ స్టార్ట్ చేయించారండి, శుక్లాం వరదరం అని. అమ్మవారికి పూలతో శాంతిపరుస్తారంట. అమ్మవారిని పూలతోటి శాంతిపరిచే కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. అందరూ పూలు తీసుకొని వచ్చి అమ్మవారిని పూలతో నింపేశారండి. ఇప్పుడే స్టార్ట్ అయింది ఇది. ఇంకొక కాసేపటికల్లా అమ్మవారి పూలతో నిండిపోయారు. నేను ఒక ఫైవ్ టెన్ మినిట్స్ కూర్చున్నాను. అసలు విశ్వరూప దర్శనానికి అసలు చాలా బాగా జరిగిందండి. అమ్మవారు వచ్చి అక్కడే కూర్చున్నారా అనిపించింది నాకైతే. మీరు కూడా చూడాలని నేను వీడియో ఏది మిస్ అవ్వకుండా ఈ త్రీ డేస్ వీడియోస్ పెట్టాను. వీడియోస్ మిస్ అవ్వకుండా చూడండి. అంటే ఇది పబ్లిక్ హాలిడే ప్రకటించడం వల్ల ఎన్నో సంవత్సరాల క్రితం ఇలా చేశారంటండి. మళ్ళీ ఇన్నేళ్ళకి చేస్తున్నారు. ధూమ్ధామ్గా చేశారు కన్నుల పండగ. అసలు ఈ మూడు రోజులు అమ్మవారిని చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు. చూడండి, ఇంకా శాంతిపరుస్తున్నారు అమ్మవారిని పూలతోటి. భక్తులంతా పూలు తీసుకొని వస్తున్నారండి. ఇంకా ప్రసాదం టైం. మార్నింగ్ అయితే నాకు ప్రసాదం దొరకలేదండి, పులిహార. ఈవినింగ్ పులిహార దొరికింది. ఇంకా ప్రసాదం తీసుకొని ఇంటికి బయలుదేరుతున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Please subscribe to my channel.